హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome to Raji's Kitchen. ఈరోజు మీకు ఒక మంచి Healthy breakfast గురించి నేను చెప్పాలనుకుంటున్నానండి. ఒకసారి చూడండి, నేను ఇది ఆల్రెడీ బ్యాటర్ అన్నది గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఇడ్లీ కోసం అండి. ఇదంతా మెత్తటి స్పంజ్ లాగా వస్తుందండి ఇడ్లీలు. ఇది నేను ఏం చేశానంటే ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు ఇప్పుడు నూక అనమాట నానబెట్టుకొని, ఒక రాత్రి అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే అన్నది గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారా ఆ బ్యాటర్ అంతా అంటే తేలిపోతుంది, లైక్ దూదిలాగానమాట, బరువుగా దిగట్లేదు చూసారా. అలా వస్తే మనకి ఇడ్లీలు మెత్తగా వచ్చేసినట్టేనండి. ఈ ఇడ్లీలు పెట్టుకోవడానికి మనము ఒక జస్ట్ అట్లీస్ట్ ఈ బ్యాటర్ని అనమాట ఒక 4 అవర్స్ అయినా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇలాగా ఇడ్లీ పాత్రలోనమాట గిన్నెల్లోనికి పెట్టుకుంటే, నేనేమి ఆయిల్ ఏమి రాయలేదండి ఇడ్లీ గిన్నెలకి, జస్ట్ వాటర్తో జస్ట్ వాష్ చేశాను అంతేను. చూసారా, ఒక ఇడ్లీ కిందకి ఇంకొక ఇడ్లీ రాకూడదు, హోల్స్ ఇడ్లీ మీద వచ్చేటట్టు దీన్ని పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత మనము ఇడ్లీ గిన్నెలోనికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించి దీన్ని కొంచెంసేపు ముందుగుండా మూత పెట్టేసి బాయిల్ చేసుకుంటామండి. అదేనండి, అలా డైరెక్ట్గా పెట్టేస్తే మనకి కొంచెం ఎక్కువసేపు ఉడికినట్టు అవుతుంది కదా, గట్టిగా వచ్చేస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా మెత్తగా వస్తాయి. ఇది ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ కొంచెంసేపు చూసారా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఇడ్లీ స్టాండ్ దీనిలోనికి దించేసుకుంటున్నాను. దించేసి అనమాట మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ అండి, సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో దీన్ని మనం కుక్ చేసుకుంటే మంచి మెత్తటి ఇడ్లీలు వస్తాయండి. స్పంజ్లాగా ఉంటుంది మీకు. చూడండి ఎంత బాగా వస్తాయంటే. దీన్ని ఒక జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికిందా లేదా అన్నది మూత తీసి 5 మినిట్స్ తర్వాత చూసుకుంటే మన చేతికి అంటకపోతే ఉడికేసినట్టేను. చూసి మనం దించేసుకొని దీన్ని ఇదిగోండి జస్ట్ ఈజీగా ఇందులో నుంచి మనకి ఇడ్లీలు వచ్చేయాలంటే గిన్నెలో నుంచి ఒక్కసారి వాటర్ నేను జస్ట్ స్ప్రింకిల్ చేస్తున్నానండి. వాటర్ స్ప్రింకిల్ చేశాక మనం దీన్ని అనమాట ఒక ఆ వేడి కొంచెం చల్లారిన తర్వాత స్పూన్తో తీసేస్తే మంచి టేస్టీ యమ్మీ ఇడ్లీలు రెడీ అండి. ఇలా ఒక్కసారి ఫ్రెండ్స్ ట్రై చేసి చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఒకసారి చేసుకోండి. సో that నేను ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా వెరైటీస్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూసారా ఇలాగా ఎంత బాగున్నాయో చూస్తే ముచ్చటగా చిన్న ఇడ్లీలు చక్కగా మెత్తగా వచ్చాయండి. ఒకసారి చూడండి. దీన్ని కానీ మనం కొబ్బరి చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, టొమాటో చట్నీతో కానీ దేనితోనైనా టేస్ట్ చేస్తే అండి భలే ఉంటుంది. Easy food and easy digestion అండి. హెల్త్కి కూడా చాలా మంచిది, ఆయిల్ ఫుడ్ కాదు. ఒకసారి ట్రై చేసి తిని చూడండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. నేనైతే ఇక్కడ పల్లీల చట్నీ ఈ రోజుకి నేను తయారు చేశాను, దాంతో టేస్ట్ చేస్తున్నాను. Thank you friends, thank you so much.